హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఎప్పుడు టమాటా పచ్చడి, టమాటా చట్నీ చూపించాను కదండి. ఇప్పుడైతే టమాటా నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. మనమైతే నెల 2-3 నెలల వరకు మనం నిల్వ పెట్టుకోవచ్చండి పచ్చడిని అయితే. ఇదైతే 1 కేజీ వరకు నేను టమాటాని తీసుకున్నానండి. ఒక కేజీ తీసుకున్నాను. ఇది తీసేసుకొని మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో ఉండేటట్టు ఉండాలండి మనకి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ కాయల్లా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఈ విధంగా మనం పట్టుకునేటప్పుడు గట్టిగా ఉండాలండి. ఈ విధంగా ఇవి తీసేసుకొని శుభ్రంగా కడిగి తుడిసేసుకున్నానండి నీట్గా. ఇప్పుడు ఇవి అయితే ముక్కలు కట్ చేసుకుందాం. ఇవి ముక్కలు కట్ చేసి చూపిస్తానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, టమాటాని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. ఇవైతే కాడలు కూడా మూడుగులు ఉంటాయి కదండి, ఇటువంటివి కూడా తీసేయాలి. తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. తీసేసుకొని ఈ 1 కేజీ టమాటాకి నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. దీంట్లో ఉన్న చెత్త మొత్తం ఈనెలు లాంటివి ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. తీసేసుకొని నీట్గా ఉంచేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసేసుకున్నాను. చూడండి, రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇందులో అయితే ఈ టమాటా ముక్కలను వేసుకుందాం. ఆయిల్ వేయకుండా ముందుగా ఈ విధంగా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి, బాగా మగ్గించుకోవాలి. ఇందులోనే చింతపండును కూడా వేసుకోవాలండి. ఇవి కలిసేటట్టు వేసుకోవాలి. మొత్తం కూడా విడతీసి ఈ విధంగా వేసుకోండి. విడతీసి వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే చింతపండును వేసి మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇదైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. ఇవి మెత్తగా మగ్గిపోవాలండి. మనము మూత పెట్టి ఉంచేసుకుంటాం కదా, ఈ టమాటాలు మొత్తం మంచిగా మగ్గాలి మనకి. మగ్గిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. ఇవి మగ్గేలోపు అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం అండి. దీనికోసం ఆవాలు అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి ఆవాలు. కొద్దిగా మెంతులండి, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. ఈ రెండు కూడా ఇప్పుడు వేయించుకోవాలండి. వేయించి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని ఇవి వేయించుకుందామండి. ఈ టమాటాని అయితే పక్క బర్నర్కి మార్చేసుకున్నానండి. అవి మగ్గేలోపు అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి ఈ టమాటా పచ్చడికి అయితే. దీనికోసం అయితే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను అయితే తీసుకున్నాను. ఇవైతే చూడండి, ఇదే ప్యాన్, ఇది వేరే ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకున్నానండి. మంచిగా వేగాలి.
ఈ కలర్ మొత్తం చేంజ్ అవ్వాలండి మెంతులు అయితే, అంతవరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో నుంచేసుకొని వేయించుకోండి. చూడండి, మనకైతే మెంతులు మంచిగా వేగాయండి, కలర్ చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు ఇందులోని ఈ ఆవాలను కూడా వేసుకుందామండి. ఆవాలను వేసి ఒక 2 మినిట్స్ అయితే ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి ఎక్కువ వేగవలసిన అవసరం లేదండి, ఒక 2 మినిట్స్ వేగితే సరిపోద్ది. 2 మినిట్స్ వేయించుకొని ప్లేట్లో తీసేసుకుందామండి. చూడండి, మనకి మెంతులు ఆవాలు రెండు కూడా మంచిగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఇవైతే పూర్తిగా చల్లపడాలి. పూర్తిగా చల్లపడిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇవి చల్లారనిద్దాం. ఈలోగా అయితే మనకి టమాటా చూసుకుందామండి, అవి ఉడికాయో లేదు. టమాటా చూద్దామండి మగ్గిందో లేదో. చూడండి, టమాటాలు అయితే మనకి ఉడకడం స్టార్ట్ అయింది. ఈ మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇది ఇప్పటి నుంచి మూత పెట్టకుండా మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టామంటే మనకి మూత పైన ఉన్న ఆవిరి ఇందులో పడి మనకి పచ్చడి పాడయ్యే అవకాశం కూడా ఉందండి. అందుకోసమని ఇది మూత పెట్టకుండా కలిపేసుకోవాలి. ఇదే విధంగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. చూసారా, తొక్క కూడా వీడింది టమాటా ముక్కలకి. ఇప్పుడు ఇంకొంచెం ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. చూడండి, టమాటాలు కూడా మనకు మెత్తపడింది. ఇప్పుడు మూత పెట్టకుండా ఈ విధంగా ఉంచేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి మొత్తం కూడా మంచిగా. ఇప్పుడైతే పూర్తిగా మెత్తపడిన తర్వాత చూపిస్తానండి. చూడండి, మనకైతే మరొక 5 నిమిషాల్లో ఇది ఉడికిపోద్దండి. మరొక 5 మినిట్స్. ఇప్పుడైతే ఒక పెద్ద స్పూన్తో పసుపు వేసుకోండి. పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలండి మొత్తం కూడా. కలిపేసుకొని పూర్తిగా దగ్గర పడాలండి. దగ్గర పడేంత వరకు మూత పెట్టకూడదండి. దగ్గర పడేంత వరకు ఇదైతే కలిపేసుకోవాలి. ఈ విధంగా అనుకుంటూ మరో 5 మినిట్స్ అండి. 5 మినిట్స్లో అయితే ఇది రెడీ అయిపోద్ది. పూర్తిగా చల్లార్చుకొని తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇదైతే మొత్తం ఈ పసుపు కలిసేటట్టు కలిపేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మనకైతే పాడవ్వదండి పచ్చడి అయితే.
వేసుకుంటే చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మరో 5 మినిట్సే ఉంచి ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇదైతే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారాలండి. ఇది చల్లారిన తర్వాత మనం కారం, సాల్ట్ అన్నీ కూడా వేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుందాం అండి, చూపిస్తాను. చూడండి, పచ్చడి అయితే మనకి ఇది రెడీ అయిపోయిందండి, అంటే చల్లపడిందండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు కారాన్ని వేసుకోండి. చూడండి, 1 కప్పు కారం వేసుకుంటాను. ఒక అరకప్పు వరకు సాల్ట్ వేసుకోవాలండి. 1 కప్పు కారానికి అరకప్పు సాల్ట్ వేసుకుంటే సరిపోద్దండి. ఇక చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకోవాలి. మంచిగా దీంట్లో కలిసేటట్టు కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇందులోనే ముందుగా మనం ఆవాలు, మెంతులు ఇవి ఆ పౌడర్ కూడా వేసుకుందాం. మిక్సీ పట్టుకున్నానండి. చూడండి, ఇది కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మొత్తం కూడా మంచిగా కలిపేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి మొత్తం కూడా. చూడండి, కారం ఇంకా సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి మనకి. ఇందులో అయితే ఇప్పుడు చెక్ చేసుకుంటే సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 పెద్ద సైజు వెల్లుల్లి అండి, పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకొని ఇలా రెబ్బలు వేసుకోండి. వేసుకొని కలిపేసుకొని పెద్ద సైజువి 2 వెల్లుల్లిపాయలు తీసుకొని ఈ విధంగా చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకుందాం. తీసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇందులో కొద్ది కొద్దిగా వేసుకొని అంతా ఒకేసారి కాకుండా. ఇంతే అండి. ఇది మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను మొత్తం కూడా. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకొని దీనికోసం అయితే పోపును రెడీ చేసుకుందామండి. చూడండి, పోపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇందులో 1.5 కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఇగుండి 1 కప్పు వేసుకున్నాను కదా.
మరో అరకప్పు వరకు ఆయిల్ వేసుకొని ఇవి కొద్దిగా మరగనివ్వాలండి. ఎక్కువ ఆయిలే పడుతుందండి పచ్చడికి. మనకి నిల్వ పచ్చడి కదండి, మనకి ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే నిల్వ అంత దినువు ఉంటుందండి, అన్ని రోజులు ఉంటుంది. అందుకోసమని 1.5 కప్పు వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఇది కొద్దిగా వేడైన తర్వాత పోపును వేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే మనకు కొద్దిగా వేడయిందండి. ఇందులో అయితే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు అండి. మినపప్పును వేసుకోండి. ఇందులో ఎండుమిర్చి అండి, ఒక 5 లాగా తీసుకోండి. ఒక 4-5 ఎండుమిర్చి. కారం, ఈ ఎండుమిర్చి అయితే కారం ఉందో లేదో ఎక్కువ చెక్ చేసుకొని, కారం ఎక్కువ ఉంటే తగ్గించి వేసుకోండి, తక్కువ ఉంటే ఎక్కువగా వేసుకోండి. మీరు పచ్చడిలో కారం వేశారు కదండి, అది చెక్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఎండుమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోని ఒక వెల్లుల్లి అండి, పూర్తిగా ఒక వెల్లుల్లిపై తీసుకొని ఇదైతే వేసుకుంటాను. వెల్లుల్లి రెబ్బలు. ఇందులోని చూడండి కరివేపాకు. ఈ మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. కరివేపాకు అయితే తడి లేకుండా చూసుకోండి, లేకపోతే పైకి వస్తుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కదా, పైకి వస్తుంది. ఇప్పుడు ఈ మొత్తం కూడా ఈ పప్పులు ఇవన్నీ మంచిగా వేగాలండి. మనకి ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని మనం అయితే పచ్చడిలో వేసేసుకోవడం అండి. ఇందులో కొద్దిగా హింగు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కొద్దిగా అయితే హింగు వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు హింగు వేసుకోండి. ఇంతే అండి, మనకైతే పోపు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిలో అయితే వేసేసుకుందామండి. పచ్చడిలో వేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి, అంతటికి కలిసేంత వరకు. చూడండి, పోపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని పచ్చడిలో అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే పోపును వేసుకుందామండి. ఆయిల్ ఎక్కువ అనుకుంటారేమో, ఇదైతే పచ్చడిలో కలిసిపోద్దండి మనకి.
మనకి కలిపే కొలిది పచ్చడిలో అయితే కలిసిపోద్ది. ఇది మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకి ఆయిల్ ఎంత ఉంటే పచ్చడి అంత నిలవ ఉంటుందండి మనకైతే. అందుకోసమని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. ఈ మొత్తం కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ పచ్చడి లాగేసుకుంటుందండి ఆయిల్ ఈ విధంగా కలిపేటప్పుడు. చూడండి, టమాటా పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. టమాటా నిల్వ పచ్చడి ఈ విధంగా అయితే చేసుకోండి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కడ కనిపించలేదు. చూడండి, కలిపిన తర్వాత అయితే మనకి పచ్చడి అయితే పీల్చేసుకుంటుందండి ఆయిల్ మొత్తం. చూడండి, ఎక్కడ కూడా కనిపించలేదు ఆయిల్. ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఆయిల్ ఆ మాత్రం వేసుకుంటే సరిపోద్దండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. మీకు ఇంకా నిలవ ఉండాలంటే ఇంకొద్దిగా ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదండి. ఒక 2 కప్పుల వరకు ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే కప్పున్నర వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా అయితే నిల్వ పచ్చడిని అయితే చేసుకోండి. మీరు ఎండలో టమాటాని ఎండపెట్టి పచ్చడి చేస్తారు కదండి, అంతవరకు కూడా చేసుకునే అవసరం లేదండి. మనం సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు పచ్చడి అయితే. ఇంట్లో కూరలు లేనప్పుడు అటువంటప్పుడు అయితే ఈ పచ్చడిని అయితే తీసుకోండి. అన్నంలోకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి మనకైతే. సాల్ట్ మనం వేసుకున్న సాల్ట్, కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఈ విధంగా అయితే పచ్చడిని పెట్టుకోండి. ఎక్కువ మోతాదులో మీరు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసేసుకోండి. అదే తక్కువ తక్కువ చేయాలంటే ఇంకా సింపుల్గా మీరు చేసుకోవచ్చండి. సేమ్ ఇదే విధంగా చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా చేసేసుకోండి. ఈ టమాటా నిల్వ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.